జమ్మూ కాశ్మీర్లో పదేళ్ల తర్వాత అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. మూడు విడతల్లో ఎన్నికలు నిర్వహించేందుకు ఈసీ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసింది. మొత్తం తొంభై అసెంబ్లీ స్థానాలకు మూడు విడతల్లో పోలింగ్ జరగనుంది. సెప్టెంబర్ పద్దెనిమిదిన మొదటి విడత, సెప్టెంబర్ ఇరవై ఐదున రెండో విడత, అక్టోబర్ ఒకటిన తేదీన మూడో విడతలో పోలింగ్ జరగనుంది. ఫలితాలు అక్టోబర్ ఎనిమిదిన వెలువడనున్నాయి. జమ్మూ కాశ్మీర్లో పట్టు సాధించేందుకు బీజేపీ, Congress కూటమి పార్టీల నేతలు తమ ప్రణాళికలు అమలు చేస్తున్నారు. Congress ప్రాంతంలో స్వతంత్ర అభ్యర్థుల ద్వారా ఎన్సీ, పీడీసీ Congress కు చెక్ పెట్టాలని బీజేపీ వ్యూహాలు రచిస్తోంది. Congress ఎంపీ రాహుల్ గాంధీ ఇవాళ జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో పాల్గొననున్నారు. సెప్టెంబర్ పద్దెనిమిదిన జరగనున్న తొలిదశ ఎన్నికల్లో పోటీ చేసే పార్టీ అభ్యర్థుల తరపున ప్రచారంలో ర్యాలీలో రాహుల్ గాంధీ పాల్గొంటారు. రాబోయే మూడు దశల అసెంబ్లీ ఎన్నికల్లో రాహుల్ గాంధీతో పాటు Congress జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ వాద్రాలతో పాటు నలభై మంది స్టార్ క్యాంపెయినర్లు Congress కూటమి అభ్యర్థుల విజయాన్ని కాంక్షిస్తూ విస్తృత ప్రచారం చేయనున్నారు. జమ్మూ ఎన్నికల్లో Congress, నేషనల్ కాన్ఫరెన్స్ పొత్తుతో బరిలోకి దిగుతున్నాయి. Congress ముప్పై రెండు నియోజకవర్గాలలో, ఎన్సీ యాభై ఒక్క నియోజకవర్గాల్లో పోటీ చేయనున్నాయి. రెండు పార్టీలు ఐదు స్థానాల్లో స్నేహపూర్వక పోటీకి నిర్ణయించాయి. సిపిఐఎం, పాంథర్స్ పార్టీ అభ్యర్థులు ఒక్కో నియోజకవర్గంలో పోటీ చేయనున్నారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలను బీజేపీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, అభివృద్ధి అంశాలను ప్రధాన ప్రచార అంశాలుగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని బీజేపీ భావిస్తోంది. కాశ్మీర్ ప్రాంతంలో స్వతంత్ర అభ్యర్థుల ద్వారా ఎన్సీ, పీడీసీ, Congress పార్టీలకు చెక్ పెట్టాలని బీజేపీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. మరోవైపు ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థుల తరపున విస్తృత ప్రచారం నిర్వహించేందుకు బీజేపీ అగ్రనేతలు రంగంలోకి దిగబోతున్నారు. సెప్టెంబర్ ఆరున జమ్మూ కాశ్మీర్లో హోంమంత్రి అమిత్ షా పర్యటన కొనసాగనుంది. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలకు బీజేపీ మేనిఫెస్టోను ఆ పర్యటనలో అమిత్ షా విడుదల చేయనున్నారు. వచ్చే వారం నుంచి జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోదీ పాల్గొంటారని బీజేపీ వర్గాలు తెలిపాయి. వీరితో పాటు బీజేపీ అగ్రనేతలు వరుస పర్యటనలు చేస్తూ జమ్మూలో పార్టీ అభ్యర్థుల తరపున ప్రచారాన్ని హోరెత్తించేందుకు సిద్ధమవుతున్నారు.